Hi and welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్లోర్ క్లీనింగ్ పౌడర్ని అయితే ఈరోజు వీడియోలో తయారు చేసుకుందాము. మీరు ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటారు కదా, ఫ్లోర్స్ అవి క్లీన్ చేస్తూ ఉంటారు, తడిగుడ్డ పెడుతూ ఉంటారు కదా. తడిగుడ్డ పెట్టేటప్పుడు నేను చెప్పే పౌడర్ని కూడా ఒక స్పూన్ వేసుకున్నారంటే ఇల్లంతా తలతల మెరిసిపోద్ది, బ్యాక్టీరియా క్రిములు ఏమీ లేకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనకి ఈ టిప్ కోసం మెయిన్గా కావాల్సింది కల్లుప్పు అనమాట. కల్లుప్పు మనకి చాలా తక్కువ రేట్లోనే దొరుకుతుంది కదా, కల్లుప్పుని తీసుకోండి. ఒక 2-3 స్పూన్ల వరకు తీసుకుంటే కల్లుప్పు సరిపోతుంది అనమాట. కల్లుప్పు అనేది బ్యాక్టీరియాని పోగొట్టడానికి, అలాగే ఫ్లోర్స్ అనేవి నీట్గా క్లీన్ అవ్వడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. తెల్లగా మెరిసిపోతే ఫ్లోర్స్ మీద నలుపు ఏమైనా ఉన్నా సరే ఈజీగా పోవడానికి, మరకలు ఉన్నా ఈజీగా పోవడానికి అయితే కల్లుప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కల్లుప్పుని ఒక 2 స్పూన్ల వరకు మీరు మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒకేసారి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తయారు చేసుకోవచ్చు. నేను మామూలుగా చెప్తున్నాను అనమాట, మీరు స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి దానికి సరిపడా తీసుకోండి. తర్వాత దాల్చిన చెక్కను కూడా కొంచెం తీసుకోవాలి. దాల్చిన చెక్క కూడా తెలుసు కదా, చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్లోర్ క్లీనింగ్కి. అలాగే ఫ్లోర్స్ మీద ఏమైనా నల్లగా మరకలు ఉన్నా సరే ఈజీగా పోగొట్టడానికి, అలాగే ఫ్లోర్ మీద ఏమైనా బ్యాక్టీరియా క్రిములు ఉన్నా సరే వాటిని పోగొట్టడానికి, అలాగే ఫ్లోర్స్ అనేవి తెల్లగా మెరిసిపోయేలా చేయడానికి, బ్యాడ్ స్మెల్ ఏమి రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ దాల్చిన చెక్క అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు దాల్చిన చెక్కనైతే ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి కర్పూరం బిళ్ళలు. కర్పూరం బిళ్ళలు కొంచెం ఎక్కువే తీసుకోండి, నా దగ్గర లేవు కాబట్టి కొన్నే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మినిమం 10 నుంచి 15 వరకు తీసుకోవాలి. మనకేంటంటే ఈ కర్పూరం కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. రూమ్స్ అన్నీ ఎప్పుడు కూడా చక్కగా బాగుంటుంది. అలాగే ఏంటంటే మంచి సువాసన వస్తుంది అనమాట. న్యాచురల్ వైబ్స్ అనేవి రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే తెల్లగా మెరిసిపోయేలా చేయడానికి, మంచి సువాసన రావడానికి ముఖ్యంగా ఇవి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి. కాబట్టి ఇవి కూడా వేసేసుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే మెత్తటి పౌడర్ని అయితే కనుక తయారు చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ని తయారు చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా తయారు చేసుకున్నది ఎందులో అయినా గాజు సీసాలో పెట్టేసి మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకొని మీరు ఎప్పుడైతే రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటారో, రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు మీరు మామూలుగా షాంపూ కానీ లేదనుకుంటే డెటాల్తో కానీ వాటర్లో పోయేస్తారు కదా, సర్ఫ్ కానీ, అలా వేసినప్పుడు ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని కలిపేసి తడిగుడ్డ పెట్టేసినట్లయితే చక్కగా రూమ్స్ ఎప్పుడు కూడా నీట్గా స్మెల్ రాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండేలా చేయడానికైతే ఈ పౌడర్ నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.